హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండారా? అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటే ప్రతి శుక్రవారం మా ఇంట్లో ఒక స్పెషల్ వంటకం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఉంటుంది. అంటే ఏంటంటే శుక్రవారం రోజు మేము చెంచులక్ష్మి అమ్మవారిని అయితే కొలుస్తాం ఫ్రెండ్స్. అందువల్ల ఆమెకైతే ఈరోజు ప్రతి శుక్రవారం నైవేద్యం అయితే పెడతాము. ఈరోజు శుక్రవారం రోజు పులిహోర అయితే చేస్తుంది మా ఆమె. ఆ పులిహోరకి ఏమేమి కావాలో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఆ పులిహోర విధానం మొత్తం వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, పులిహోరకి కావాల్సిన పదార్థాలు చెప్పు.
నిమ్మకాయలు 6 తీసుకున్నాను.
పెద్దగా చెప్పు.
నిమ్మకాయలు 6 తీసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, పోపు దినుసులు.
పోపు దినుసులు అంటే ఏమేమి?
ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పసుపు, ఇంగువ పొడి. ఇప్పుడైతే నిమ్మకాయలు ఇలా కోసి పెట్టానండి. నిమ్మకాయని ఇలా పిండకూడదండి. ఇలా పిండితే ఈ వస పులుసులో పడి పులుసు అంతా తిమ్మిరైపోద్ది. పులిహోర కూడా అదొక విధంగా ఉంటుంది.
చేదు చేదు అయిపోద్ది ఫ్రెండ్స్.
అందుకని ఇలాగా పిండాలి ఫ్రెండ్స్. ఇలాగా తీసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చెప్పు.
ఉప్పు తగినంత,
ఫ్రెండ్స్, దాంట్లో అయితే నిమ్మకాయ జ్యూస్లో అయితే ఉప్పు వేసింది. తర్వాత పసుపు
దాంట్లోనే యాడ్ చేసింది.
ఆ నిమ్మరసంలో పసుపు వేసింది. ఫ్రెండ్స్ చూడండి, బాండ్లు అయితే పెట్టింది. దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసింది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసింది.
ఆయిల్ అయితే వేడయింది. పల్లీలు వేస్తున్నాను. అయితే ఏగినాయి పల్లీలు అయితే ఏగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పక్కకి వేడే దాంట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అవి అయితే దోరగా వేయించుకోవాలి, మరీ మాడిపోయేటట్టుగా వేయించుకోకూడదు ఫ్రెండ్స్. దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాం.
చెప్పు, దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అని చెప్పు.
ఫ్రెండ్స్, కొంతమంది అయితే పచ్చిమిర్చి వేసుకుంటారు, కొత్తిమీర అవి కూడా వేసుకుంటారు. కానీ కొత్తిమీర మాకు దొరకదు ఫ్రెండ్స్, టౌన్కి అయితే వెళ్ళాలి. మాది పల్లెటూరు కాబట్టి ప్రస్తుతానికి కొత్తిమీర బదులు కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ వేసుకుంటారు, ఎండుమిరపకాయ వేసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎండుమిర్చి అయితే ఏగిపోయింది, అవి పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నాను ఫ్రెండ్స్.
చెప్పు వాటి గురించి, చెప్పు వాటి గురించి.
పోపు దినుసులు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు ఇంగ వేస్తున్నా. ఇంగ వేసిన తర్వాత కరివేపాకు వేస్తున్నా. ఫ్రెండ్స్, నిమ్మరసం, ఉప్పు, పసుపు కలిపినవి తిరగబోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, పులుసు అయితే తిరగబోసాను. కొంతమంది పులుసు తిరగబోసిన తర్వాత ఉడకబెట్టకుండా దించేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇది ఉడకపెట్టినందువల్ల టేస్టు బాగుంటుంది, నిమ్ము చేయదు ఫ్రెండ్స్. ఎంత ఉడికితే అంత మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎంతసేపు ఉడకాలని మీకు డౌట్ అయితే ఉంటుంది. అది 10 నిమిషాల్లో ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
ఏమేస్తున్నావు?
ఇదిగో.
పులుసు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉడుకుతుందో. అది బాగా ఉడకబెట్టాలి ఫ్రెండ్స్.
చూడండి, పులుసు అయితే ఎగురుకోపోయింది, చిక్కబడిపోయింది. ముందుగానే అన్నం వండి చల్లార పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ముందు అన్నం వండాను. అన్నం వండి ఫ్యాన్ కింద అయితే చల్లార పెట్టాను ఫ్రెండ్స్. పల్లీలు అయితే వేసాను ఫ్రెండ్స్. పల్లీలు, ఎండుమిర్చి వేసాను. తర్వాత పులుసు.
పులిహోర అయితే రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నైవేద్యం అయితే వేస్తాం ఫ్రెండ్స్. దేవుడికైతే నైవేద్యం అయితే వేస్తాం. ఫ్రెండ్స్ చూడండి, మా పూజ గది ఎలా ఉందో. ప్రతి శుక్రవారం రోజు మాకైతే పండగే ఫ్రెండ్స్. పూజ గది ప్రతి శుక్రవారం ఎలా అయితే అలంకరిస్తామో, అంటే ప్రతిరోజు దీపారాధన అయితే ఉంటుంది మా ఇంట్లో ఉదయం సందాల. కానీ శుక్రవారం రోజు మటుకు ఒక ప్రత్యేకత మాకైతే. చూడండి, ఈమెను చెంచులక్ష్మి అమ్మవారు. ఈమెనైతే ప్రతి శుక్రవారం రోజు మేమైతే కొలుస్తాం ఫ్రెండ్స్. ఆమెకైతే ఈరోజు శుక్రవారం రోజు పులిహోర, తర్వాత వచ్చేసి వడపప్పు, పానకం, అరటిపళ్ళు ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించాం ఫ్రెండ్స్.
పులిహోర నైవేద్యంగా సమర్పించాము.
సాంబ్రాణి. ఈయనైతే శివయ్య, వెంకటేశ్వర స్వామి. తర్వాత వచ్చేసి ఈయన శ్రీరామచంద్ర
శ్రీరామచంద్ర ప్రభు.
రామయ్య స్వామి. ఈయనైతే సీతమ్మ వారు, రామయ్య స్వామి. ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఇంట్లో అయితే ఈయనైతే కొలుసుకోరు. మేమైతే కొలుసుకుంటాము రామయ్య స్వామిని. ఒక్కొక్కరి ఇంట్లో కూడా పట్టాలైతే ఉండవు కూడా, కొలుసుకోరు ఆయన్ని. అంటే కష్టాలు ఎదురవుతాయని ఆయన కొలుసుకుంటే, ఇంట్లో పెట్టి కొలుసుకుంటే కష్టాలు ఎదురవుతాయని ఫ్రెండ్స్ కొలుసుకోరు ఆయన్నైతే. ఇంట్లో అయితే పెట్టుకోరు, కానీ కొలుసుకుంటారు, కానీ ఇంట్లో అయితే పెట్టుకోరు ఫ్రెండ్స్. మేమైతే కొలుసుకుంటాము, మాకైతే ఏ కష్టాలు లేవు. కష్టాలంటే కష్టాలు వస్తాయి, కష్టాలు రాకుండా ఎవరు ఉండరు, కానీ మేమైతే కొలుసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కాబట్టి చూడండి, చెంచులక్ష్మి అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించాము. ఇప్పుడైతే టెంకాయ కొడుతున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు వీడియో వచ్చేసి మీకు చూపిస్తాను కదా వీడియో ద్వారా. ఈరోజు శుక్రవారం కాబట్టి చెంచులక్ష్మి అమ్మవారికి ఈరోజు ప్రతి శుక్రవారం రోజు మేమైతే పూజ చేసుకుంటాము. ఈరోజు ఆమెకి నైవేద్యం వచ్చేసి పులిహోర, అది వచ్చేసి పప్పు, ఇది ఏమంటారా, వడపప్పు పానకం అయితే ఆమెకైతే సమర్పించాము ఫ్రెండ్స్. ఈరోజు నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.